హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మీ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఇవాళ వీకెండ్లోకి అయితే వచ్చేసాము. సో సాటర్డే సాటర్డే అనగానే మన ఫస్ట్ వీడియో వచ్చేసరికి సంతోష్ శారీస్ రెడీమేడ్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి మీరు ఇంట్రో అయితే చూసేసేయండి. మీకు షాప్ అనేది ఎలా ఉంటుందో కూడా ప్రతి వీడియోలో కూడా మనమైతే షేర్ చేస్తామన్నమాట. సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ మనకి షాప్ నెంబర్ 29 అయితే ఉంటుందండి. సో రెగ్యులర్గా మీకు యాజ్ యూజువల్గా మన ఛానల్లో వచ్చే నెంబర్ 1 వీడియో అనమాట. అలానే మనకు వచ్చేసరికి డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ప్రతి ఒక్క కలెక్షన్ వీరి దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. మీరు హోల్సేల్గా కావచ్చు, రిటైల్గా కావచ్చు, ఎలా అయినా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇవాళ మన వీడియోలో ఎటువంటి కలెక్షన్ ఉండబోతుందో మీరు స్టార్టింగ్లో అయితే మీరు పిక్చర్స్ అనేది చూడొచ్చు. మన లాంగ్ లుకింగ్గా మనకి ఒక మంచి పిక్చర్స్ అయితే షూట్ చేసి పెట్టామన్నమాట. అన్నీ కూడా మనకి 3 piece sets, long kurtis, party wear style, most trending designs, రన్నింగ్లో ఉన్న ప్యాటర్న్స్, ట్రెండీ అవుతున్న డిజైన్స్ అన్నీ కూడా మీకు వీడియోలో అయితే షేర్ చేయడం జరిగిందండి. అన్ని western, party wear, 3 piece sets, Alia designs, different types of మనకి మోడల్స్ అలా అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిఫరెంట్గా అయితే ఉంటుందండి. ప్రతి ఒక్క డిజైన్ అనేది మీకు వీడియోలో ఫుల్ఫిల్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. అలానే మనకి సైజెస్, ప్రైజెస్ ఎలా ఉంటాయో కూడా మీరు ఒకసారి అయితే గమనించవచ్చు. షాప్ నెంబర్ 29 అని వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూనే ఉంటుంది. సో వీడియోలోకి అయితే ఎంట్రీ అయిపోయాము. ఫస్ట్ డిజైన్ అయితే చూసేద్దాము. మంచి మనకి ఫ్లోరల్ డిజైన్లో మంచి మంచి పూలతో మనకి లైట్ కలర్ చార్ట్ మీద మొత్తం కూడా హెవీ రయాన్తో వస్తుంది ప్యాటర్న్ అనేది. అండ్ డిఫరెంట్ కటింగ్ అయితే ఇచ్చేసారనమాట. మొత్తం కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అది కూడా మనకి రియల్ మిర్రర్ అండి. M to XXL size అయితే ఉంటుంది మీకు. మనకి కాంబో సెట్ యాజ్ యూజువల్గా కాంబో సెట్. అలానే మనకి ready to wear 3/4 hands ఉంటాయి అనమాట. M, L, XL, XXL 4 sizes అనేది అవైలబిలిటీ ఉంటాయి. 4 సైజెస్ కూడా మీకు లైవ్లోనే చూపించేస్తున్నామండి. కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్ బేల్ రాగానే మన సాటర్డే వీకెండ్కి వీడియో అనేది వచ్చేసింది అనమాట. సో మన JOY'S TRENDSలో మంచి వైట్ కలర్ అండి, సూపర్ ఉందనమాట. మీరు గమనించినట్లయితే వైట్లో కూడా మిడిల్లో మీకు డిజిటల్ ప్యాటర్న్ అయితే డిజైన్ అయితే మంచిగా ఇచ్చేసారు. అండ్ పెద్ద పెద్ద మామిడి పిందెల డిజైన్ అండి. కింద మొత్తం కూడా మనకి బార్డర్ అనేది చాలా హైలైట్ చేశారు. 3 స్టెప్స్ కూడా మనకి మంచి లేస్ వర్క్ ఇచ్చేసేసి డిఫరెంట్గా మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్, అలానే మంచి లేస్ ప్యాచెస్తో డిఫరెంట్గా అయితే ఉందండి. మంచి వైట్ కలర్ ప్యాటర్న్ అనమాట. చాలా బాగుంటుంది. వైట్ డ్రెస్సెస్ లైక్ చేసే వాళ్ళకైతే ఇంకా సూపర్ ఉంటుంది ఈ డ్రెస్ అనేది. ఇవి కూడా మనకి సేమ్ అండి, M to XXL size మనకి 750 రూపీసే పడుతుంది అనమాట. సేమ్ యాజ్ యూజువల్గా మనం చూపిస్తున్నాము. మీకు చూపించే ప్రతి టాప్ కూడా సింగిల్ ప్రైజే చెప్పడం అనేది జరుగుతుందండి. అన్నీ కూడా మీకు ఆరిఫా బ్రాండెడ్ అనేది చూపిస్తున్నాము. మీకు వీడియో జూమ్ చేసి చూపించినప్పుడు మీకు ఆరిఫా బ్రాండ్ నేమ్ కూడా మీకు కనిపిస్తుంది. మోస్ట్ పాపులర్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. మీకు బ్రాండెడ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి టమోటా రెడ్, అలానే మొత్తం కూడా షుబురి ప్యాటర్న్లో మంచి నావీ బ్లూ డిజైన్ అనేది షుగరీ స్ప్రే చేశారండి, చాలా బాగుంది. అండ్ దాని మీద వైట్ థ్రెడ్ వర్క్, అలానే మనకి హ్యాండ్స్ దగ్గర థ్రెడ్ వర్క్, అలానే వెస్ట్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్, చిన్న చిన్న పూల డిజైన్ చాలా బాగా ఇచ్చేసారండి. ఇది కూడా మనకి సేమ్ యాస్టీజ్ మనకి కాంబో సెట్ M to XXL 750 rupees, 750 రూపాయలు పడుతుంది. సేమ్ ప్రైజే ఉంటుందండి. మీకు స్టార్టింగ్లో 3 సెట్స్ కూడా ఒకటే ప్రైస్ చూపించాము, మీకు కాంబో సెట్స్ చూపించామన్నమాట. మీకు నచ్చిన డిజైను, నచ్చిన అంటే మీకు సరిపడా సైజ్ అనేది మంచి డ్రెస్ అనేది మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. రీజనబుల్లో వస్తుంది, హెవీ క్వాలిటీతో వస్తుంది, బ్రాండెడ్ కంపెనీలో ఉంటుంది. సో నెక్స్ట్ వెస్ట్రన్కి అయితే వచ్చేసాము. ఎలాస్టిక్ మోడల్ అండి. మీకు వచ్చేసరికి చాలా బాగుంటుంది అనమాట. రేయాన్లో అయితే ఉంటుంది. మీకు elastic model M to XXL size 850 రూపీస్లో అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ టాప్ చూసారు, దీనికి మనకు వచ్చేసరికి కోట్ ఉంటుంది. అబ్బా, కోట్ బ్లాక్ కలర్ ఇచ్చారు, ఎంత బాగుందో అసలు, చల్లి భలే ఉందబ్బా. అండ్ వెస్ట్రన్ అలానే మనకి థ్రెడ్స్ అనమాట, డిఫరెంట్గా ఇలా మనకి థ్రెడ్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి టాప్ అయితే మాత్రం. మీకు కోట్ కూడా మొత్తం డ్రెస్ టాప్కి సరిపడా మొత్తం, ఇంకా టాప్ కన్నా ఇంకా ఎక్కువే వచ్చింది కోట్ అయితే మాత్రం. మంచి బ్లాక్ లెగ్గిన్ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు సేమ్ కాంబో సెట్ అండి, M to XXL సైజే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి మాత్రం 850 రూపీస్ పడుతుంది. So M, L, XL, XXL and open బిగ్తో కలిపేసేసి 4 సైజెస్, ఒకటే కలరు, సూపర్ ఉంది వెస్ట్రన్ ప్యాటర్న్. సో నెక్స్ట్ మరొక డిజైన్ అనేది వాచ్ చేద్దాం లేట్ చేయకుండా. వావ్, నెక్స్ట్ వైట్, మంచి వి షేప్ వచ్చింది ఫ్రంట్ అయితే మాత్రం. అండ్ అది కూడా వి షేప్ కూడా మంచి లేస్ వర్క్తో ఇచ్చారు. అండ్ మనకి అక్కడ చిన్న ప్యాచ్ మంచిగా డిజైన్ చేసి అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది కూడా వైట్లో మనం పెట్టే ప్రతి డిజైన్ కానీ ప్రతి మోడల్ కానీ అన్నీ కూడా కొత్త డిజైన్సే అండి. రిపీట్ వచ్చినాయి అంటే అవి ఇంకా అడుగుతున్నారని చెప్పేసేసి ఎస్పెషల్లీగా మన కోసము షాప్ వాళ్ళు అయితే తెప్పించేస్తారండి. సో మంచి ప్యాటర్న్స్ అయితే రిలీజ్ చేస్తున్నాము, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ వైటే కదా, సో దీని తర్వాత డిజైన్ కూడా అదిరిపోతాయండి. ప్రతి ఒక్క డిజైన్ మంచి మంచి designs, Alia necks, V necks, 3 piece sets, మంచి వర్క్ పార్టీ వేర్ అండి. వీకెండ్ అలానే హనుమాన్ జయంతి రెండు మస్తు వచ్చినాయి అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఈ వీడియో అయితే వాచ్ చేసేయండి. సో ఫస్ట్ ఫస్ట్ వీడియోనే షూట్ చేస్తున్నాం కాబట్టి స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో చక్కగా కామెంట్ కూడా పెట్టేసేసేయండి. నో అబ్జెక్షన్ అండి. మీకు నచ్చినది, మీకు వీడియో ఏం వాంటెడ్ కావాలి, మీకు ఎలాంటి వీడియో కావాలో మీరు కామెంట్ పెడితే మనం నెక్స్ట్ వీడియో అనేది మనకి డే బై డే కాబట్టి అదే వీడియో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుందనమాట. మంచి ఆలియా డిజైను, అలానే మనకు వచ్చేసరికి నైరా ప్యాటర్న్ అండి. ఈ ఫ్లోరల్ చెప్పవసరం లేదు, రకరకాలు మంచి మంచి కలర్స్తో మంచి మంచి ఫ్లవర్స్తో వస్తూనే ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. ఎప్పటికప్పుడు అప్డేటేనండి. ఈ ఫ్లోరల్ ఈ కలర్ వచ్చిందని లేదు, రిపీట్ కలర్స్ అనేది మారిపోతూనే ఉంటాయన్నమాట. సో మంచి మోస్ట్ డిమాండెడ్ పీస్ ఇది కూడా మనకి చాలా బాగా రన్ అవుతుంది. 3 పీస్ సెట్లో దుపట్టా వస్తుంది, ప్యాంట్ వస్తుంది, అలానే ఆలియా నెక్, 3/4 హ్యాండ్స్, నైరా ప్యాటర్న్, ఇన్ని మిక్స్ చేసిన ఒకే ఒక డ్రెస్ మనకి 3 పీస్ సెట్, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్.
ప్రైస్ 999 అండి. 3 పీస్ సెట్, 3 పీసెస్ చున్నీ వస్తుంది, మంచిగా ప్యాంట్ వస్తుంది, మంచిగా టాప్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. వావ్, నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, బ్లాక్ అండ్ రెడ్. యాక్చువల్గా ఈ డ్రెస్ నేను చాలాసార్లు మిస్ అయిపోయాను. సో మళ్ళీ అయితే రీస్టాక్ అయిపోయింది. మంచి కలెక్షన్ అండి. ఇదంటే మనకి black and red super highlight colour అనమాట. చాలామంది లైక్ చేస్తారు అండ్ మంచి కాంబినేషన్ కూడా. అండ్ ఫ్లోరల్ డిజైన్లో మంచి బ్లాక్ ప్యాటర్న్లో, అది కూడా రియల్ మిర్రర్ వర్క్తో మనకు వచ్చేసరికి ప్యాటర్న్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది కూడా మనకి కాంబో సెట్ M to XXL అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మొత్తం కూడా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ప్యాటర్న్స్, న్యూ అప్డేట్ మోడల్స్ అయితే వీడియో షేర్ చేసాము. బెయిల్ వచ్చింది, బెయిల్ రాగానే మనకి వీడియో అనేది షూట్ చేశారు. సో రిపీటెడ్ డిజైన్స్ ఓన్లీ 2 2 ఉన్నాయండి. మిస్ అయిన వాళ్ళు ఉంటే, ఈ ప్యాటర్న్ అబ్బా నాకు నచ్చి కూడా నేను మిస్ అయ్యాను అన్న వాళ్ళు ఉంటే ఇమీడియట్లీగా మీకు సరిపడా సైజ్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. సో వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇలాంటి మంచి వీడియోతో మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.